B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం ముదివర్తి గ్రామం సీనియర్ నాయకులు పేదల పాలిటి పెన్నిధి గ్రామ ప్రజలను ఆదరించే దైవం గ్రామ అభివృద్ధి కోసం పలు కార్యక్రమాలకు విరాళాలు అందించిన దాత దేవిరెడ్డి వెంకటకృష్ణారెడ్డి 87వ జన్మదిన వేడుకలు గ్రామ ప్రజలు నాయకులు యువత ఘనంగా నిర్వహించారు. ముందుగా భారీ కేక్ ఏర్పాటు చేసి ఆయన చేతుల మీదుగా కేక్ కట్ చేసి పలువురికి పంచిపెట్టారు. వచ్చిన నాయకులు గ్రామ ప్రజలు పూలమాలలతో శాల్వలు కప్పి పూల గుచ్చాలతో అందజేసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కోఆప్షన్ ఎస్కే రఫీ, బెజవాడ గోవర్ధన్ రెడ్డి, పాసం శ్రీహరి రెడ్డి, పురందర్ రెడ్డి, ముదివర్తి సర్పంచ్ విడవలూరు నిర్మలమ్మ, వైస్ సర్పంచ్ శరత్చంద్రారెడ్డి, గ్రామ ప్రజలు అభిమానులు పాల్గొన్నారు.
దానికి అందరూ వచ్చి రండి. రండి రండి అందరూ.
కానీ రఫీ.
కొంచెం పెట్టు చాలు.
అన్నా.
అయ్యప్పనా.
ఓకేనా?
విడవలూరు మండలం ముదివర్తి గ్రామం మాది. మా ఊరు గ్రామ పెద్ద సీనియర్ నాయకుడు దేవిరెడ్డి వెంకటకృష్ణారెడ్డి 87వ పుట్టినరోజు శుభాకాంక్షలు. ముదివర్తిలో ఉన్న ఆయన అభిమానులు అందరూ వచ్చి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఇట్లాగా ఆయన నిండు నూరేళ్లు పుట్టినరోజు జరుపుకుంటూ మా ముదివర్తి గ్రామానికి ఎన్నో గుళ్ళకి బళ్ళకి చాలా సహాయం చేస్తున్నారు. ఇట్లాంటి ఇంకా ఎన్నెన్నో చేసి మా ఊర్లో ఇంకా అభివృద్ధి చెందిన విలేజ్ కాలనీలకి ఇంకా చాలా సహాయం చేసి మా గిరిజన కాలనీ రాములవారి గుడికి దగ్గర దాకా ఒక 4 లక్షలు పెట్టి మండపం ఒకటి కట్టించారు. పోలేరమ్మ టెంపుల్ ఉంటే దానికి పహరీ ఆ గుడికి, మళ్ళీ హర్జన వాళ్ళు కొంత, అరవీధిలో కొంత, అట్లా చాలా మందికి బీసీ కాలనీలో పోలేరమ్మ టెంపుల్కి కొంత సహాయం చేశాడు. అట్లా మా ఊర్లో మ్యాక్సిమం దేవిరెడ్డి వాళ్ళు అంటే దేవిరెడ్డి వెంకటకృష్ణారెడ్డి గారు అంటే పెళ్ళిళ్ళకి కానీ అందరికీ చాలా మందికి సహాయం చేసి, తాళిబొట్లు చాలా మంది సహాయం చేసి చాలా మందికి ఈ రోజుకు కూడా ఆయన ఇంటికి వస్తే లేదనే మాట లేకుండా ప్రతి ఒక్కరు సహాయం చేస్తూ ఆయన నిండు నూరేళ్లు మా ముదివర్తి గ్రామానికి చాలా చాలా చేస్తున్నాడు. ఇంకా నిండు నూరేళ్ళు ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.